హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం గాయ్స్. ఈ వీడియోలో వచ్చేసి jeera rice అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది గైస్. ఇంట్లో ఏం వండాలో తెలియనప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు ప్లెయిన్గా ఇలా మీ పిల్లలకైతే లంచ్ బాక్స్లోకైనా ఎక్కడైనా కట్టి ఇవ్వండి. అంతా కంప్లీట్ చేసుకొని అయితే వస్తారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది గైస్. ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి గైస్. అలా వేసుకున్న దాంట్లో
ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత గరం మసాలా ఉంటుంది కదా, అన్నంలో వేసేది ఆకు అవన్నీ, ఆ జీరా అవన్నీ అయితే వేసుకోవాలి ఆ ఆయిల్లో. అలా వేసుకున్న తర్వాత కొంచెం వేగనివ్వాలి గైస్. అవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చి రావాలి. అలా వచ్చాక క్యారెట్ అయితే వేసుకోవాలి గైస్. అలా వేసుకున్న తర్వాత కొంచెం పైన లేయర్ అనేది క్రిస్పీగా కావాలి అది క్యారెట్ది. అలా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకోవాలి. అలా వేసుకొని కొంచెం అవి వేగనివ్వాలి. అంటే కొంచెం గోల్డ్ కలర్లోకి అయితే రావాలి. అది పచ్చిగా ఉంటాయి కదా, ఆ పచ్చిదనం అనేది పోయి గోల్డ్ కలర్లోకి రావాలి. అలా వచ్చేంత వరకు మనం ఆయిల్లో అయితే బాగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మన జీరా రైస్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది గైస్. అలా వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలి. ఇందులో పసుపు అయితే వేసుకోకూడదు గైస్, ఎందుకంటే ఇది ప్లెయిన్ రైస్ కదా, ఎల్లో కలర్లో ఉండకూడదు కాబట్టి మనం పసుపు వేసుకోకూడదు. తర్వాత మనం అవి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం అన్నంలో వేసుకుంటాం కదా గైస్, కొంచెం రుచికి తగినంత, అంటే కొంచెం తాలింపు పెడుతున్నాం కదా, అందులోకి తగినంత సాల్ట్ అయితే వేసుకొని బాగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి గైస్. ఈ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు గైస్. అండ్ పిల్లలు కొంచెం కారం అదంతా వేస్తే తినరు కదా మసాలాలు, ఇదైతే చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి మీ ఇంట్లో కూడా మీ పిల్లలకైతే చేసి పెట్టండి గైస్. ఇలా అయింది కదా మనది, కొంచెం గోల్డ్ కలర్లోకి అయితే వేగింది కదా. అలా వేగిన దాంట్లో కొంచెం మనం రైస్ అయితే వేసుకోవాలి. అలా రైస్ వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి గైస్. అలా కలుపుకొని కొంచెం అంటే వేడి కావనివ్వాలి. అది రైస్ ఉంటుంది కదా మనది, కొంచెం వేడిగా అయితే కానివ్వాలి. అలా వేడి మనం మంచిగా కలుపుకున్నాం కదా, ఆ రైస్లో కొంచెం కొత్తిమీర లాస్ట్ గార్నిష్గా అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే మన మన టేస్టీ టేస్టీ jeera rice అయితే రెడీ అవుతుంది గైస్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ పిల్లలకైతే ఖచ్చితంగా ట్రై చేసి ఇవ్వండి. పిల్లలకనే కాదు, పెద్దవారికి కూడా బాగా నచ్చుతుంది. కాబట్టి మీరు ట్రై చేయండి గైస్. టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది గైస్. పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. ప్లీజ్ మన వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి గాయస్ ప్లీజ్.